Swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము. ఈ ఆలయము యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నూతనంగా నిర్మింపబడిన శ్రీ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాణ ప్రతిష్ఠ 2024 మార్చి 6న జరిగింది. త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి మంగళాశాసనములతో స్థానిక వ్యాపారవేత్త మానేపల్లి రామారావు సారథ్యంలో నిర్మించారు. సుమారు 22 ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణంతో కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సంప్రదాయంను అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ యాదాద్రి తిరుమల దేవస్థానం రూపుదిద్దుకుంది. పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్ప రీతులతో ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలతో విశాలమైన మండపాలతో 5 అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయంలో 12 అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ విగ్రహం నెలకొని ఉంది. శ్రీవారితో పాటుగా అలివేలుమంగ, గోదాదేవి, మదన గోపాలకృష్ణ స్వామి, గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్యులు ఉపాలయాలు కూడా ఉన్నాయి. సుమారు 27 అడుగుల ఏకశిల శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహము, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహస్వామి, వకులమాత ఉపాలయాలతో పాటు పుష్కరిణి, వేదమూర్తుల విగ్రహాలు, మధ్యలో జలనారాయణమూర్తి చాలా ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఈ జలనారాయణమూర్తిని చూడడానికే ఎక్కువ శాతం అందరూ వస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఈ ఆలయం ప్రారంభించినప్పుడు దీనికి సంబంధించిన ఫోటోలు చాలా ఎక్కువగా ప్రాచుర్యం పొందాయి. మధ్యలో చుట్టూతా నలువైపులా నాలుగు గోపురాలుండి మధ్యలో నీటిలో నారాయణమూర్తిని పడుకొని ఉంటారు. సాయంత్రం పూట లైటింగ్ పెట్టినప్పుడు మాత్రమే చాలా బాగుంటుంది ఈ ఆలయము, ఈ జలనారాయణమూర్తి ఆలయము. భువనగిరి ఈ ఆలయానికి చేరుకోవాలి అంటే భువనగిరి సమీపంలోని స్వర్ణగిరికి భక్తులు చేరుకోవాలి. దీనికోసం హైదరాబాద్ నుంచి అయితే ప్రత్యేక బస్సులు ఉన్నాయి. ఉప్పల్ నుంచి, జేబీఎస్ నుంచి స్వర్ణగిరి ఆలయానికి ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో కూడా బస్సులు ఉన్నాయి. కానీ ఎవరైనా వెళ్తే మధ్యాహ్నం పూట ఇక్కడ అన్నదానం కూడా ఉందంట. మేమైతే వెళ్ళలేదు, కానీ చాలా పెద్ద విశాలమైన ప్రాంగణంలో ఉంది.